కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. రావణాసురుడి బొమ్మ, రచన యర్రంశెట్టి సాయి. మరో అరగంటలో సామర్లకోట చేరుకుంటుంది రైలు. టైం చూసుకుంటూ కూర్చున్నాను. ఆ రాత్రంతా ఎలాగో అలా గడిపాను కానీ అరగంట గడపడం మాత్రం దుర్లభమైపోతుంది. ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క గంటలా గడుస్తుంది. అంతవరకు వేగంగా వెళ్తున్న ఆ రైలు అకస్మాత్తుగా తాబేటిలా నడుస్తున్నట్లనిపించసాగింది. అసహనంగా వాచివంక చూసుకుంటూ కూర్చున్నాడు. బయట ఇంకా చీకటిగానే ఉంది. భగవంతుడా, రాజీని కాపాడు, మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకున్నాను. అలా అనుకుంటుంటే నా కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. జోబులోని టెలిగ్రామ్ తీసి మరోసారి చదివాను. రాజీకి సీరియస్గా ఉంది, వెంటనే బయలుదేరు. అంతకు ముందు రోజు ఉదయం ఇచ్చిన టెలిగ్రామ్ అది. మరిప్పుడు పరిస్థితి మెరుగైందో మరింత క్షీణించిందో. రైలు నెమ్మదిగా ఆగిపోయింది. బయట స్టేషన్ ఏమీ కనిపించటం లేదు. బహుశా సిగ్నల్ ఇవ్వలేదేమో. ఆ ఆలస్యం నన్ను మరింత కృంగదీస్తుంది. 5 నిమిషాల తర్వాత మళ్ళీ బయలుదేరింది రైలు. సామర్లకోట దగ్గరవుతున్న కొద్దీ రాజీని గురించిన ఆలోచనలు, పాత స్మృతులు కిక్కిరిసి పోతున్నాయి నాలో. రాజీ మా మామయ్య కూతురు. నాకంటే 4-5 ఏండ్లు చిన్నదనుకుంటాను. ఆమె పుట్టిన సంవత్సరానికే అక్కయ్య చనిపోయింది. అప్పుడే రాజీని తనతో పాటు మా ఇంటికి తీసుకొచ్చేసింది మా అమ్మ. రాజీని చూస్తూనే నేను, అక్కయ్య, చెల్లాయి అందరము ఆశ్చర్యపోయాం. అప్పటికే 2 ఏండ్ల పిల్లలా కనిపించేది. మా అందరికంటే బలంగా ఉండేది. అప్పటికే నడిచేయడం చూసి మా వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. 3 ఏండ్లకే దానికి మాటలన్నీ వచ్చేశాయి. 5 ఏండ్లు వచ్చేసరికి రూపు కూడా మారిపోయింది. పెద్ద పెద్ద కళ్ళు, కోల మొహము, చిన్న నోరు, కళ్ళు కనిపించకుండా మొహం మీదకు పడే జుట్టు. నాకు భయంగా ఉండేదనుకో దాన్ని చూస్తుంటే. నాకంటే చిన్నదైనా మా ఇద్దరిని చూస్తే ఆ విషయం ఎవ్వరూ నమ్మేవారు కాదు. నేనే దానికంటే చిన్నవాడినని అనుకుంటుండేవాళ్ళు. అది మొదటి కారణం రాజీ అంటే నాకు అయిష్టం కలగడానికి. రెండోది దాని ప్రవర్తన. తను నిజంగానే నాకంటే పెద్దదానిలా ప్రవర్తించేది. నన్ను ఏదో ఒక సాకు తీసుకొని మందలిస్తుండేది. నేను మా ఇంటి చుట్టుపక్కల కుర్రాళ్ళందరితో రాజు దొంగ ఆటలాడుకుంటుంటే తను వచ్చి జొరబడి ఆడేది. సాధారణంగా నేను, సీనుగాడు, చంద్రంగాడు దొంగల వేషాలు వేసేవాళ్ళం. శంకరం, రాధాగాడు, రాఘవరావు రాజులుగా ఉండేవాళ్ళు. మిట్ట మధ్యాహ్నం 2ంటికి అందరము పెద్దాళ్లకు తెలియకుండా మా ఇంటి వెనక ఉన్న సరుగుడు తోటలోకి రహస్యంగా ఓ సాంకేత స్థలంలోకి చేరుకొని ఆడుకునేవాళ్ళం.
తీరా ఆట ప్రారంభించబోయే సమయానికి ఎక్కడ్నుంచి వచ్చేదో తను వచ్చి నిలబడేది రాజీ. దాన్ని చూడగానే మాకందరకు పై ప్రాణాలు పైనే పోయేవి. నేను ఆడుతాను అనేది. మా అందరి వైపు నిర్లక్ష్యంగా బెదిరింపుగా చూస్తూ దాని పొగరు చూస్తుంటే నాకు కడుపు రగిలిపోయేది. వద్దు అనడానికి మాకెవ్వరికీ దమ్ముల్లేవు. ఎందుకంటే మేమంతా అలా ఆ ఎండలో పడి సరుగుడు తోటల్లో ఆడుతున్నట్లు మా పెద్దవాళ్లతో చెప్పేస్తుంది. దాంతో మాకు దెబ్బలు తప్పవు. ఈ విషయం అందరికీ తెలుసు. పోనీ ఆడనిద్దామా అంటే ఒక పార్టీలో ముగ్గురు, మరో పార్టీలో ముగ్గురు, మరో పార్టీలో నలుగురు అయిపోతారు. అదీకాక సరుగుడు బెత్తాలతో మేము చేసే యుద్ధంలో ఆడపిల్ల పాల్గొనడం మాకిష్టం లేదు. ఏమీ చెయ్యలేక దాన్ని రాజుల పార్టీలో వేసేవాళ్ళం. ఆట ఆఖర్లో రాజులకు దొంగలకు మా ఊరి టూరింగ్ సినిమా హాల్లోని సినిమాలో లాగా జరిగే కత్తి యుద్ధం మేము చేస్తుంటే రాజీ తనో బెత్తం తీసుకొని మా వెనక నుంచి అందరినీ నిజంగానే చావబాదేసేది. అలా నిజంగా బాదకూడదని ఎన్నిసార్లు చెప్పినా నిష్ప్రయోజనమే అయ్యేది. చాలాసార్లు మా అందరి ఒళ్ళు వాతలు తేలిపోయినాయి. తిరిగి దాన్ని కొట్టాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా సాధ్యం కాలేదు. రాకెట్లా దూసుకుని పారిపోయేది. దాన్ని వెంబడించి అందుకోగల శక్తి మాలో ఎవ్వరికీ లేదు. దాని బాధ పడలేక కొద్ది రోజుల్లోనే మేము ఆట కట్టివేశాం. గోళీలాటైతే అది మా జోలికి రాదని, ఒకవేళ వచ్చినా దానికి ఆట రాదు కాబట్టి రాజీని తేలిగ్గా ఓడించి మోచేత్తో దేకించవచ్చని, అలా చేస్తే రెండోసారి అది మా జోలికి రాదని నిర్ణయించుకుని మర్నాడు అందరం గోళీలు తెచ్చుకొని ఆట మొదలెట్టాం. మామూలుగానే సమయానికి వచ్చి నుంచొని నేను ఆడతానంది రాజీ తన దగ్గరున్న గోళీలు చూపిస్తూ. అసలు ఆ రోజు మేము గోళీలాట ఆడాలని నిర్ణయించుకున్నట్లు దానికెలా తెలిసిందో మాకెవ్వరికీ అర్థం కాలేదు. తర్వాత కూడా మాదే ఘోర పరాజయం. ఒక్క కన్ను మూసి ఖచ్చితంగా గురి చూసి మా గోళీలను ఆమడ దూరం పోయేటట్లు కొట్టడం మొదలుపెట్టింది. రాజీకి తప్ప మిగతా మా అందరి మోచేతులు చర్మం లేచేటట్లు గీసుకుపోయినాయి ఆ రోజు. మా అందరికీ మతిపోయినట్లయింది. ఈ గొడవంతా ఎందుకు, అసలు మనం మధ్యాహ్నం పూట ఆటలాడవద్దు అన్నాడు చంద్రంగాడు ఏమీ చేయలేక. అదే మంచిదని అందరం వారం రోజుల పాటు ఇండ్లు కదలడం మానేశాం.
అవకాశం దొరికితే ప్రతీకారం తీర్చుకోవాలని ఎదురు చూడసాగాను నేను. అప్పుడే మా కోసమని క్యారం బోర్డ్స్ కొనుక్కొచ్చారు నాన్నగారు. నేను, చెల్లి ఓవైపు, అక్క, రాజీ మరోవైపు ఉండి ఆడాం. ఆడిన 8 గేముల్లోనూ 5 గేములు గెలుచుకుంది. దాని చేతిలో ఏముందో గాని అది కొట్టిన ప్రతి కాయిను బీరుపోకుండా ప్యాకెట్ అయ్యేది. ఆ రోజు నుంచి అదంటే ఓ విధమైన ద్వేషం కూడా మొదలయ్యింది నాలో. నేను ఓడిపోతున్నందుకు కాదది, గెలిచినప్పుడల్లా నా వంక అదో రకంగా ఠీవిగా గర్వంగా చూసేదది. మేమిద్దరం సింగిల్స్ ఆడినప్పుడు నా పని మరీ ఘోరంగా ఉండేది. 2 స్ట్రైకుల్లోనే బోర్డు క్లియర్ అయిపోయేది. అప్పుడు దాని చూపు నుంచి తప్పించుకోవడానికి నానా అవస్థ పడేవాడిని. తర్వాత అసలు అది ఉన్నప్పుడు ఆడడం మానేసేవాడిని. రాను రాను దాని ఎదుటపడి తిరగడానికి కూడా మనస్కరించేది కాదు నాకు. నేను ఫోర్త్ ఫారం వచ్చేసరికి రాజీ ఫస్ట్ ఫారంలో చేరిపోయింది. రాజీ బాధ నాకొక్కడికే కాదు, అమ్మ, అక్కయ్య, చెల్లి అందరూ విసుక్కుంటూనే ఉండేవారు. రాజీ అల్లరిని తగ్గించడానికి అమ్మ ఎన్నో ప్రయత్నాలు చేస్తుండేది. ఎంత అల్లరి చేసినా తల్లి లేని దవడం వల్ల అదంటే వళ్ళమాలిన ప్రేమ అమ్మకి. ఒకనాడు కూడా కొట్టలేదు. రాజీకి మాత్రం రోజుకో గొడవ చెయ్యకపోతే నిద్ర పట్టేది కాదు. ఓ రోజు హాల్లోని అద్దం పగలగొట్టేసింది. అది చాలా ఖరీదైన అద్దం. కావాలని లోతుగా ఉన్న నూతిలో బకెట్ పడేసి చెప్పకుండా ఊరుకునేది. మరో రోజు 2 అందమైన గాజు ప్లేట్లు దాని చేతిలో ముక్కలైపోయాయి. వాటిని నాన్నగారు కలకత్తా నుంచి తెప్పించారు. మరో రోజు చక్కని అల్లారం టైం పీసు రాజీ చేతిలో నుంచి జారి కింద పడి ముక్కలైపోయింది అద్దం. ఆ తర్వాత అది పనిచేయడం మానివేసింది. ఓసారి జరిగిన సంఘటన ఇంకా కళ్లకు కట్టినట్టే గుర్తుంది. పక్కింటి వాళ్ళ పెరట్లోని జామ చెట్టు మింది జామకాయలు రాల్చడానికని రాళ్లు రువ్వడం మొదలుపెట్టింది. అందులో ఓ రాయి వాళ్ళ గడపలో నుంచున్న పక్కింటి కుర్రాడికి తగిలి నెత్తికి పెద్ద గాయమైపోయింది. ఆ ఇంటి వాళ్ళు కోపం పట్టలేక అమ్మని నానా మాటలు అని వెళ్ళారు. అమ్మ రాజీని దగ్గరకు తీసుకుని ఇంత రాలుగాయివేమే అని కన్నీరు పెట్టుకుంది. సెకండ్ ఫారం వచ్చేసరికి రాజీ మీద నాకు ద్వేషం మరింత ఎక్కువైపోయింది. హై స్కూల్లో నేను మా స్నేహితులు ఏమేం చేస్తుంది, ఎక్కడెక్కడ తిరుగుతుంది అన్నీ సీక్రెట్ ఏజెంట్లా కనిపెట్టి అమ్మకు చెప్పేస్తుండేది. అప్పట్లోనే రాజీకి నాకు ఘోరమైన యుద్ధం కూడా జరిగింది. ఆ రోజు మా నాన్నగారు మంచి బొమ్మల కథల పుస్తకం తెచ్చిచ్చారు నా కోసం.
తీసుకొని ఒక్కొక్క పేజీ చూస్తుంటే నా దగ్గరకు వచ్చి ఆ పుస్తకం ఇటివ్వు అంది రాజీ. నాకు కంపరం పుట్టుకొచ్చింది. ఇవ్వను అన్నాను కోపంగా. హఠాత్తుగా ముందుకు వంగి నా చేతిలోని పుస్తకం లాక్కొని పరిగెత్తసాగింది. గట్టిగా పట్టుకోవడం చేత ఆ పుస్తకం అట్ట మాత్రం నా చేతిలో మిగిలిపోయింది. అలా చిరిగిపోయినందుకు నాకు చాలా సంతోషం కలిగింది. అది నాన్నగారికి చూపిస్తే రాజీని చావగొడతారని నాకు తెలుసు. ఇప్పుడే నాన్నతో చెప్తానుండు అన్నాను అట్ట తీసుకెళ్ళి దానికి చూపుతూ. చెప్పుకోపో అంటూ తన చేతిలోని పుస్తకం తీసి ఈడ్చి నా మొహాన కొట్టింది. కళ్ళు బైర్లు కమ్మినాయి కాసేపు నాకు. కోపం కొద్దీ దాన్ని బలంగా వీపు మీద బాదాను నేను. ఇద్దరము పిడిగుద్దులు గుద్దుకున్నాం. పోట్లాట వచ్చినప్పుడల్లా అది ఓడిపోయే పరిస్థితుల్లో ఏం చేస్తుందో నాకు తెలుసు. ఇప్పుడు అదే చేసింది. తనకున్న పొడుగాటి గోళ్లతో నా ముఖమంతా రక్కేసింది. అమ్మ వచ్చి కూకలేశాక అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి భోజనం చేసిన తర్వాత నా గదిలోకి వెళ్ళేసరికి ఎదురుగా గోడకి రాక్షసుడి బొమ్మ ఒకటి వేలాడదీసి ఉంది. దాని కింద నా పేరు రాసి ఉంది. ఆ పని ఎవరిదో నాకు వెంటనే తెలిసిపోయింది. అది చాలా మంచి అవకాశంగా కూడా ఎప్పుడైనా దాన్ని పెద్దాళ్లతో తన్నించాలంటే ఆ బొమ్మ చూపించవచ్చు. దాన్ని జాగ్రత్తగా తీసి నా పెట్టె అడుగున దాచాను. కానీ ఆ రోజు ఎప్పుడూ రాలేదు. ఆ తర్వాత కొద్ది రోజులకే మా కుటుంబ పరిస్థితులు హఠాత్తుగా మారిపోయాయి. ఒకరోజు రాత్రి 2ంటికి మేలుక వచ్చింది నాకు. అప్పుడు పక్క గదిలో నుంచి అమ్మ ఏడుపు సన్నగా వినపడుతుంది. నేను లేచి నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్ళి వినసాగాను. ఇప్పుడెలాగో మీరే చెప్పండి, అందరూ చిన్నపిల్లలు, వీళ్లను తిండి లేకుండా మార్చేద్దామా అంటుంది అమ్మ. మరేం చేద్దాం చెప్పు? ప్రొద్దున్నుంచి రాత్రి వరకు తిరుగుతూనే ఉన్నాను కదా, ఎక్కడా మరో ఉద్యోగం దొరికే సూచనలే కనిపించడం లేదు. పోనీ మీ స్నేహితులను ఎవరినైనా అడగలేకపోయారు? ఎవరున్నారని? మా కంపెనీ లాకౌట్ల వల్ల అందరి పరిస్థితి మన పరిస్థితి లాగానే ఉంది. నేను ఏదో ఒక సమయంలో ఎవరో ఒకరింట్లో భోజనం చేస్తూనే ఉన్నాను. నీది పిల్లలదే నాకు దిగులు. పోనీ ఓ పని చెయ్యి, రేపు నీ గాజులు తాకట్టు పెట్టేసి ఇంట్లోకి కావలసిన వస్తువులు తెచ్చుకో. నేను తిరిగి వచ్చేసరికి రాత్రి 9 దాటుతుంది. ఏంటోనండి, నాకు భయంగా ఉంది. ఒక్క పూటే తింటున్నా నగలన్నీ అయిపోతున్నాయి. ఇంకా ఈ గాజులు కూడా అయిపోతే మనకు మిగిలేదేమీ ఉండదు.
భగవంతుడి మీద భారం వేద్దాం. అంతకంటే చేయగలిగిందేముంది? కానీ ఈ విషయాలేమీ పిల్లలకు తెలియనీయకు. వాళ్ళు భయపడి చదువు నిర్లక్ష్యం చేస్తారేమో. సరే, నేను అక్కడి నుంచి వెళ్ళి నా పక్క మీదకు చేరుకున్నాను. ఎందుకో భయం వేసింది. నాన్నగారి కంపెనీ తిరిగి తెరిస్తే బావుండుననుకున్నాను. తెల్లారేసరికి రాజీ బిగ్గరగా కేకలు పెడుతూ ఏడుస్తుంది. దానికి చీర కొనిపెట్టాలట. నాకు దాని మీద అంతులేని కోపం వచ్చింది. ఓ పక్క నాన్నగారు ఉద్యోగం లేక అవస్థపడుతుంటే మధ్యలో దీని చీర గొడవేమిటి? అమ్మ ఎంత నచ్చ చెప్పినా వినటం లేదది. చీర కొనిపెట్టకపోతే స్కూలుకు వెళ్ళనని కూర్చుంది. విసుగు పుట్టి అమ్మ దాని వీపు మీద గట్టిగా ఓ దెబ్బ వేసింది. దాంతో ఇండ్లెగిరిపోయేటట్లు ఏడవసాగింది. అక్కయ్య వచ్చి రాజీని బయటకు ఈడ్చుకుపోయింది. చీర కట్టాలంటే నువ్వింకా బాగా పొడుగవ్వాలే, లేకపోతే చీర పెద్దదైపోతుంది. నువ్వు స్కూల్ ఫైనల్ పాస్ అయ్యేసరికి ఒకటి కొనిస్తాంలే, అమ్మ దగ్గర అలా గొడవ చేయకేం అంటూ నచ్చ చెప్పిందామె. అప్పటికిగాని కొంతవరకు శాంతించలేదు రాజీ. ఆ రోజు నుంచి అది అద్దం ముందు నిలబడి గంటల తరబడి చూసుకుంటూ కూర్చునేది. ఆ విషయం అందరము దానికి తెలియకుండా చాటు నుంచి చూసి నవ్వుకుంటుండేవాళ్లం. పెద్దదైన కొద్దీ తగ్గిపోతుందనుకున్న దాని అల్లరి మరింత ఎక్కువైపోయింది. స్కూల్లో కూడా అందరితో పోట్లాటే. ఓ రోజు టిఫిన్ క్యారియర్ పారేసుకొచ్చింది. మరో రోజు టెక్స్ట్ పుస్తకాలు పోగొట్టుకుంది. ఇంకో రోజు చెప్పులు. ప్రతిరోజు ఏదో గొడవ జరగాల్సిందే. ఆ పోయిన వస్తువులన్నీ కొనిపెట్టమని మరొక గొడవ. ఆ తర్వాత 2 నెలల్లో మా పరిస్థితి మరింత క్షీణించిపోయింది. పాలు కొనుక్కోవడం మానేశాం. కాఫీ టీలు లేవు. ఎలక్ట్రిసిటీ వాళ్ళు బిల్లు కట్టనందుకు కనెక్షన్ తీసివేశారు. ఆ ఇంటి అద్దె కట్టలేకపోవడం వల్ల ఊరి బయట ఉన్న చిన్న పెంకుటింట్లోకి మారిపోయాం. ఇన్ని గొడవలవుతున్నా నాన్న కంపెనీ లాకౌట్లో ఉందన్న సంగతి నాకు అక్కయ్యకు తప్పిస్తే మిగతా వాళ్లకు తెలీదు. ఏదో ఒకటి సర్ది చెప్తుండేదమ్మ. అందరికీ బట్టలు కూడా చిరిగిపోసాగినాయి. అమ్మకి అప్పుడే జబ్బు చేసింది. ఆమెను గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు నాన్నగారు. ఆమె అనేకసార్లు మా అందరికీ కడుపు నిండా భోజనం పెట్టి ఆ తర్వాత తనకేమీ మిగలకపోవడం చేత పస్తులు పండుకోవడం నాకు బాగా తెలుసు. అమ్మ హాస్పిటల్లో చేరడంతో నాన్నగారికి తట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇంట్లో మమ్మల్ని చూసుకోవడం, హాస్పిటల్లో అమ్మని చూడడం తీరిక లేకుండా పోయింది.
ఆ రోజు రాత్రి అన్నం లేదని రాజీ పెద్ద ఏడుపు మొదలెట్టడంతో ఆయన తన రహస్యాన్ని బయటపెట్టక తప్పలేదు. మమ్మల్నందర్నీ దగ్గర కూర్చోబెట్టుకుని తనకు ఉద్యోగం లేకపోవడం గురించి, ప్రస్తుతం ఎదుర్కొంటున్న దారుణమైన దారిద్ర్యం గురించి మేమందరము తనకి ఎలా సహకరించాల్సింది క్షుణ్ణంగా వివరించారు. అలా చెప్పేప్పుడు 2-3 సార్లు ఆయన కండ్ల వెంబడి నీరు కమ్ముకోవడం మేము చూశాం. కొద్ది నిమిషాలు మాట కూడా ఆగిపోయింది. ఆ రోజు నుంచి మా అందరిలోనూ మార్పు వచ్చింది. ఎంత ఆకలేస్తున్నా నోరు తెరిచి ఎవ్వరినీ ఏమీ అడిగేవాళ్లం కాదు. మా స్కూల్ ఫీజులు కట్టకపోవడం చేత స్కూల్కెళ్ళడానికి వీల్లేకపోయింది. ఈ పరిస్థితిని ఎదుర్కోవాలనుకుంది అక్కయ్య ఒక్కర్తే. చుట్టుపక్కలున్న పిల్లల్ని చాలామందిని పోగు చేసి వారికి ట్యూషన్లు చెప్పటం ప్రారంభించింది. ఆ పిల్లల తల్లిదండ్రుల దగ్గర అప్పుడప్పుడు డబ్బు అడిగి తీసుకుని అమ్మ కోసం మందులు, పండ్లు కొంటుండేది. ఓ రోజు అక్కయ్యతో పాటు మేమందరం కూడా హాస్పిటల్కు వెళ్ళాం. మమ్మల్ని చూసి కన్నీళ్లు పెట్టుకుందమ్మ. అందరినీ దగ్గరికి తీసుకుని చాలాసేపు ఏడ్చింది. ఏం తింటున్నారో ఏమో, అస్థి పంజరాల్లా తయారయ్యారు అంది దిగులుగా. ఆమె ఏడుస్తుంటే మాకు కూడా ఏడుపొచ్చింది. అలాంటి దుఃఖ సమయంలో కూడా రాజీ తన అల్లరి మానలేదు. తను అమ్మ దగ్గరే ఉండిపోతానని మారాం మొదలుపెట్టింది. చివరకు దానిని హాస్పిటల్ పనివారి సహాయంతో హాస్పిటల్ నుంచి బయటికి ఈడ్చుకురావాల్సి వచ్చింది. ఇంటికి వచ్చాక తనకు చీర కొనిపెట్టమని మళ్ళీ ఏడుపు. స్కూల్కి వెళ్తానని గొడవ. ఒక్కటేమిటి, అక్కయ్య దాన్ని ఎలా సహించిందో నాకిప్పటికీ అర్థం కాదు. ఆ రోజు నాన్నగారు సంతోషంగా ఇంటికొచ్చారు. కంపెనీ లాకౌట్ ఎత్తివేశారట. మర్నాటి నుంచే తను కంపెనీకి వెళ్ళాలట. ఇంకా మనకు ఏ భయం లేదు, అందరూ స్కూల్కి వెళ్ళండి, మళ్ళీ మన పాత ఇంట్లోకి వెళ్ళిపోదాం, కడుపు నిండా భోజనం చేద్దురు గాని. మరి నాకు చీర కొనిపెడతారా? రాజీ అడిగిందాయనను. ఓ తప్పకుండా కొంటాను అన్నారు నాన్నగారు దానిని దగ్గరకు తీసుకొని. ఆ విషయం అమ్మకు చెప్పడానికని హాస్పిటల్కి వెళ్ళిన నాన్నగారు అమ్మ శవంతో ఇంటికొచ్చారు. ఆఖర్లో ఆమె రాజీకి చీర కొనివ్వండి అందట రెండుసార్లు. నర్సులు చెప్పారు ఆ విషయం నాన్నగారికి. వారం రోజుల వరకు మా ఇల్లే శ్మశానంలా అనిపించింది అందరికీ. ఆ తర్వాత కూడా మాలో అదివరకటి సాన్నిధ్యం లోపించింది అందరి మధ్య. అమ్మ వహించే పాత్ర అప్పుడే మాకు అర్థమైంది. జీవితం నెమ్మదిగా మళ్ళీ అదివరకటి గాడిలో పడుతుంది. రాజీ అల్లరి మాత్రం ఏ మార్పు లేకుండా అలానే ఉంది. చీర కొనిమ్మని దాని గొడవ మాత్రం అంతం కాలేదు.
అక్కయ్య వివాహం జరిగిపోయింది. బావతో ఢిల్లీ వెళ్ళడం కూడా జరిగిపోయింది. అక్కయ్య పాత్ర చెల్లి తీసుకుందిప్పుడు. అయితే అలా ఎంతో కాలం జరగలేదు. దానికి కూడా వివాహమైపోయింది. మరికొద్ది రోజుల్లో అత్తగారింటికి వెళ్ళిపోతుంది. నేను పై చదువుల కోసం వైజాగ్ వెళ్లాల్సి వచ్చింది. నాన్నగారికి ప్రమోషన్ రావడం వల్ల క్యాంపులు ఎక్కువైపోయాయి. నెలకు 20 రోజులు ఊళ్ళోనే తిరుగుతూనే ఉండాలి. ఈ పరిస్థితిలో రాజీని మా మామయ్య దగ్గరకు పంపించేయడం తప్పదని నిర్ణయించుకున్నాం అందరం. ఆమెను తీసుకెళ్లడానికి మామయ్య కూడా వచ్చేశాడు. ఆ మర్నాడే ఆమె ప్రయాణం. నాన్నగారు ఆ రోజు సాయంత్రం రాజీ కోసం ఓ చక్కటి చీర కొనుక్కొచ్చారు. మర్నాడు ఉదయం తలంటుకొని ఆ చీర కట్టుకోమని సలహా ఇచ్చింది చెల్లెలు. రాజీ ఆనందం పట్టశక్యం కావడం లేదు. చుట్టుపక్కల వాళ్ళందరికీ తను చీర కట్టుకోబోతుందని చాటించేసింది. మర్నాడు తెల్లవారకముందే లేచి కూర్చుంది రాజీ. దాని హడావుడికి మా అందరికీ నిద్ర పాడైపోయింది. ఇంకా పూర్తిగా తెల్లవారక ముందే రాజీ తలంటు స్నానం చేసి జుట్టు ఆరబెట్టుకుంటూ కనిపించింది మాకు. చెల్లై వంటింట్లో హడావుడిగా ఉంది. అందరము కాఫీ టిఫిన్లు ముగించేసరికి 8 అయిపోయింది. రాజీ చీర కట్టుకొని పొంగిపోతూ అద్దం ముందు కూర్చుండిపోయింది. ఈలోగా మామయ్య రిక్షా తీసుకొచ్చేశాడు. రాజీ తనతో పాటు తెచ్చుకున్న సూట్కేసు తీసుకెళ్లి రిక్షాలో పెట్టాను నేను. నాన్నగారు రాజీ వెళ్ళిపోతున్నందుకు లోలోపలే కుళ్ళిపోతున్నారు. మామయ్య రిక్షా దగ్గరికెళ్ళి నుంచున్నాడు. రాజీ రాదేం, పిలువు, ఎక్కడుందో అంది చెల్లాయి. రాజీ అంటూ నేను అక్కడి నుంచే అరిచాను. సమాధానం రాలేదు. దయ్యం ఏమూలా ఏం చేస్తుందో, వెళ్ళి పిలుచుకురా అందామె. అన్ని గదులు వెతుక్కుంటూ తిరిగాను. ఎక్కడా ఆమె జాడ కనిపించలేదు. నాకు ఆశ్చర్యం కలిగింది. ఇంతలోనే ఎక్కడికి మాయమైపోయిందా అని. చివరకు పెరట్లోని బాదాం చెట్టు కింద కూర్చొని ఏవో ఆలోచనలతో ఆకాశంలోకి చూస్తూ కనిపించింది. ఏయ్ పద, మామయ్య పిలుస్తున్నాడు అన్నాను చిరాకుగా. రాజీ జవాబివ్వలేదు. నా వంక చూడలేదు. అసలు నా మాట విన్నట్టే కనిపించలేదు. నిర్మలంగా కదలకుండా అలాగే చూస్తుంది. అక్కడ ఏముందా అని ఆమె చూస్తున్న వైపు నేను చూశాను. ఆకాశం నిర్మలంగా ఉంది. చూడదగినంత విశేషం ఏమీ కనిపించలేదు. ఏ రాజీ, అవతల బస్కి టైం అయిపోతుంది, త్వరగా పద అన్నాను కొంచెం గట్టిగా. అప్పటికి రాజీ చలించలేదు. నన్ను గమనించినట్టే లేదు. నాకు ఆశ్చర్యంతో పాటు భయం కూడా కలిగింది ఈసారి. దీనికి ఏమైంది ఇవాళ? ఎక్కడా ఓ క్షణం కూర్చోనిది. 24 గంటలు ఏదో ఒక చిలిపి పని చేసేది. ఇలా నిశ్శబ్దంగా కూర్చోవడమే కాకుండా ఎంత పిలిచినా జవాబివ్వకుండా అది తనెప్పటినుంచో కావాలని ఏడ్చి అల్లరి పెట్టి సాధించిన చీర కట్టుకున్న రోజున ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది? నాకేమీ అర్థం కావటం లేదు. ఏయ్, నిన్నే పిలిచేది. అలా కూర్చున్నావేమిటి? రిక్షా వచ్చిందవతల. అందరూ నీకోసం చూస్తున్నారు. ఓ రాజీ అంటూ గట్టిగా అరిచాను. ఓ నిమిషం తర్వాత నా వంక చూడకుండానే బావా అంది నెమ్మదిగా. తుల్లిపడ్డాను నేను. అంతవరకు ఏనాడు నన్ను బావా అని పిలిచిన పాపాన పోలేదు. ఎప్పుడూ ఏదో నిక్ నేమ్తో గాని, లేదా ఒరేయ్ అని గాని, లేదా పోట్లాటలొచ్చినప్పుడు తనకిష్టమైన తిట్ల ద్వారా గాని పిలిచేది. నెమ్మదిగా తాపీగా మాట్లాడసాగింది. దాని గొంతులో ఏదో కొత్తదనం కనిపిస్తుంది. దాని కళ్ళల్లో అంతకుముందు కనిపించని వెలుగు. నాకే ఆశ్చర్యంగా ఉంది బావా! నాకు ఊహ తెలిసిన దగ్గర్నుంచి కూడా ఇంత అల్లరిదానిగా, మొండిదానిగా ఎందుకు తయారయ్యాను? అమ్మని ఎందుకంత ఏడిపించేదాన్ని? నిన్ను, అక్కయ్యను ఎందుకంత అల్లరి పట్టించేదాన్ని? నాన్నగారి మనసు ఎందుకు కష్టపెట్టేదాన్ని? నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ అయిష్టపడేలా ఎందుకు ప్రవర్తించేదానిని? ఎవరు చెప్పినా వినకుండా, తెలుసుకోకుండా ఎదురు తిరిగి ఎందుకు విర్రవీగేదానిని? తెలీదు నాకే బావా అది. ఈ చీర కోసం ఎందుకంత గొడవ చేసేదాన్ని తెలుసా? ఎందుకో? నేను అందరిలా పుట్టలేదనిపించేది నాకు. నా రూపం ఎందుకో నాకు సంతృప్తి కలిగించలేదు. అందరిలా ఉండాలన్న కోరిక నన్నెప్పుడూ కాల్చేస్తూ ఉండేది. చీర కట్టుకుంటే నేను ఓ మామూలు అమ్మాయిలా కనపడతానన్న ఆశ కలిగింది నాలో. అందుకే చీర కావాలని గొడవ చేసేదాన్ని. చీర కట్టుకుంటే నా రూపం ఎలా ఉంటుందా అని ఊహించుకుంటూ గంటల తరబడి అద్దం ముందు నిలబడేదానిని. కానీ అమ్మని బాధ పెడుతున్నానన్న విషయమే నేను గమనించలేదు. ఆఖరి క్షణాల్లో కూడా అమ్మ నాకు చీర కొనిపెట్టమని కలవరించుతుందంటే అమ్మకి నా మీద ఎంత ప్రేముందో తెలియటం లేదు. కానీ బావా, అంతా నా భ్రమ. చీర కట్టుకున్నంత మాత్రాన కొత్త రూపం ఎక్కడి నుంచి వస్తుంది మనిషికి? మాట్లాడడం కొద్ది క్షణాలు ఆపింది రాజీ. నేను నిశ్చేష్టుడనై నిలబడిపోయాను. రాజీ పెద్ద ఆరిందలా అంత పెద్ద మాటలు మాట్లాడుతుంటే వింతగా ఉంది నాకు. కానీ బావా, నా పై రూపం లోపలి రూపం ఒకటి కాదు. లోపల నాకేమాత్రం కపటం లేదు, పెంకితనము లేదు, ద్వేషము లేదు.
అయిష్టమూ లేదు. కోపమూ లేదు. నేను అందరినీ ప్రేమించాను బావా! నిన్నూ, అక్కయ్యలను, అమ్మను, నాన్నగారిని. నీకు తెలుసు కదూ బావా! ఓసారి మనందరమూ బందర్లో దసరా పండక్కి అర్ధరాత్రి కోనేటి సెంటర్ కెళ్ళాం. అక్కడ ఊరేగింపుతో రావణాసురుడి బొమ్మను తీసుకొచ్చారు. బొమ్మ లోపల పేలుడు సామానుంచారు. పైన గుడ్డలతో కప్పారు. దానికి నిప్పంటిస్తే ఏముంది? బొమ్మ పేలిపోయి అసలు రూపమే లేకుండా చెల్లా చెదురయిపోయింది. అవునా బావా! నేనూ ఆ రావణాసురుడి బొమ్మనే. నేను చేసే అల్లరి, ఆగడాలు అన్నీ పేలుడు పదార్థాలు బావా! అవి ప్రేలిపోతే లోపల మిగిలేదేమిటి? ఖాళీ. ఏమీ ఉండదు. మీ అందరకూ నేను చేసిన అల్లరికి నేనంటే కోపం ఉంటుంది నాకు తెలుసు. అందుకే నేను వెళ్ళిపోతున్నా. మీకు సంతోషంగానే ఉంటుంది. కానీ చిన్నప్పటినుంచి నాకు ఊహ తెలిసిన దగ్గర్నుంచి నా సర్వస్వం మీరే అనుకున్న నాకు ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నా ఏ పరాయి వాళ్ళింటికో వెళ్తున్నట్లుంది. నేనింకా అదివరకటి రాజీని కాదు బావా! మారిపోయాను. ఎంత మారిపోయానంటే అప్పటికి ఇంకా ముందటికి అసలు పోలికే ఉండదన్నమాట. ఇలా చెప్తుంటే ఆమె కళ్ళ వెంబడి జలజలా నీళ్లు రాలిపోయాయి. లేచి నుంచొని నా దగ్గరకొచ్చి నా కళ్ళల్లోకి చూసింది. బావా! నా మీద కోపం ఇంకా ఉందా? ఊహూ లేదు అన్నాను గాబరాగా. అలా అని మాటివ్వు అంది చెయ్యి చాస్తూ. నిజంగా రాజీ! నువ్వంటే నాకిప్పుడు కోపం లేదు అన్నాను ఆమె చేతిలో చెయ్యేస్తూ. రాజీని తీసుకురా అంటే నువ్వు వచ్చి ఇక్కడే నుంచున్నావా అంటూ వచ్చింది చెల్లాయి. రాజీ వెంటనే చెల్లాయి బయటకు నడిచింది. నేనొక్కడినే అక్కడ మిగిలిపోయాను. హఠాత్తుగా ఓ అనుమానం వచ్చి రాజీ ఆకాశంలోకి చూసిన వైపు చూశాను. అక్కడ ఏమీ లేదు. తెల్లగా ఉంది అంతా. రాజీ వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజులకు చెల్లాయి కూడా అత్తగారింటికి వెళ్ళిపోయింది. నేను వైజాగ్ యూనివర్సిటీలో చేరిపోయాను. 6 నెలలు కాకుండానే ఇప్పుడీ టెలిగ్రామ్. రాజీకి సీరియస్గా ఉంది, వెంటనే బయలుదేరు. రైలు సామర్లకోటలో ఆగింది. త్వర త్వరగా దిగి స్టేషన్కు బయటకు నడిచాను. ఓ టాక్సీ ఎక్కి వేగంగా పోనిమ్మని చెప్పాను డ్రైవర్కి. గాలిలో తేలిపోతున్నట్లు నడుపుతున్నాడతను. 40 నిమిషాల్లో మామయ్య వాళ్ళ పల్లె చేరుకున్నాను. ఒకరిద్దరి సహాయంతో శిథిలావస్థలో ఉన్న మామయ్య పెంకుటిల్లు చేరుకున్నాను. మట్టి అరుగుల మీద దిగులుగా కూర్చొని ఉన్నాడు మామయ్య. నన్ను చూడగానే అతని ముఖము వికసించింది. నీకు టెలిగ్రామ్ అందిందో లేదోనని ఆలోచిస్తున్నాను. పద, రాజీని చూద్దుగాని.
ఆనందంగా అన్నాడతను. ఇద్దరమూ వెలుతురు అంతగా చోరని లోపలి గదిలోకి నడిచాం. మంచం మీద చిక్కి శల్యమైపోయిన రాజీ గుర్తుపట్టడానికి వీల్లేకుండా ఉంది. మీ అందరి మీద బెంగ పెట్టుకుందయ్యా, ముఖ్యంగా నీ మీద నెమ్మదిగా అన్నాడు మామయ్య. నాకు దుఃఖం కమ్ముకొచ్చింది ఆమెను చూస్తుంటే. మంచం మీద కూర్చొని రాజీ అంటూ ఆమె శిరసును తాకాను. అతి కష్టం మీద కళ్ళు తెరిచిందామె. నేనే రాజీ, వచ్చేశాను చూడు అన్నాను ఆప్యాయంగా. ఒక్క క్షణం ఆమె కళ్ళల్లో వెలుగు కనిపించింది నాకు. ఆ రోజు బాదాం చెట్టు కింద కొత్త చీర కట్టుకున్న సమయంలో ఆమె కళ్ళల్లో కనిపించిన వెలుగే అది. నెమ్మదిగా తన చేతిని ఎత్తి నా చేతిని తాకింది. అంతే, మరుక్షణం ఆమె ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. మామయ్య ఆమె చేతిని పట్టుకుని చూసి బిగ్గరగా ఏడ్చేయడం మొదలుపెట్టాడు. నేను లేచి బయటకొచ్చేశాను. నాకు తెలియకుండానే, నా ప్రమేయమేమీ లేకుండానే నా కండ్ల వెంబడి నీళ్లు కారిపోతున్నాయి. రావణాసురుడి బొమ్మ పేలిపోయింది. లోపల ఖాళీ. అసలా బొమ్మ ఉండదన్న గుర్తు కూడా మిగలనంతటి శూన్యం. ఆ రాజీ నాకు మిగిల్చిందల్లా పుట్టెడు దుఃఖం. ఆనాడు నా గదిలో తగిలించిన నా రాక్షస చిత్రం అంతే.